తెలంగాణ స్టేట్లో ఇప్పటి వరకు ఉన్న వెహికల్స్ యొక్క నెంబర్ ప్లేట్స్ అనేవి మారబోతున్నాయి. ఇప్పటి వరకు ఉన్న ఏదైతే టీఎస్ తెలంగాణ స్టేట్ అనే ఉన్నదో, సో ఇప్పుడైతే అది ఉండదు. ఓన్లీ ఇప్పుడు టీజీ అనే రిజిస్ట్రేషన్తోని కార్ యొక్క వెహికల్స్ యొక్క నెంబర్ ప్లేట్స్ అనేవి మారబోతున్నాయి. అసలు ఎలాంటి వెహికల్స్కు మనం టీజీ తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోవద్దు, ఈ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోండి. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel car driver vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో మన కార్ యొక్క రిజిస్ట్రేషన్ గురించి చెప్పబోతున్నాను. సో కొత్తగా ఒక రూల్ అయితే వచ్చింది. ఇప్పుడు ఏదైతే వెహికల్స్ కొత్త వెహికల్స్ తీసుకుంటున్నారో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు టీఎస్ ప్లేస్లో టీజీ అని వస్తుంది. కానీ చాలామంది కొన్ని డౌట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇప్పటి వరకు ఉన్న ఏదైతే కొన్ని వెహికల్స్ ఏపీ రిజిస్ట్రేషన్ మీద ఉన్నాయి, కొన్ని వెహికల్స్ ఏమో టీఎస్ రిజిస్ట్రేషన్ మీద ఉన్నాయి. సో అవిగిన మార్చుకోవాలా లేదా అనే దాని గురించి కొంతమందికి అయితే తెలియదు. ఓన్లీ కేవలం ఇప్పుడు ఎవరైతే కొత్త వెహికల్ తీసుకుంటున్నారో వారు మాత్రమే రేపు జూన్ ఫస్ట్ నుంచి ఈ టీజీ అనేది అమల్లోకి వస్తుంది. సో కొత్త వెహికల్స్కి మాత్రం రిజిస్ట్రేషన్ టైంలో టీఎస్ బదులు ఇక్కడ మీకు టీజీ అని వస్తుంది. ఏం తేడా ఉండదు, ఓన్లీ టీఎస్ ప్లేస్లో టీజీ అని మాత్రం వస్తుంది. ఇప్పటి వరకు ఉన్న వెహికల్స్ యొక్క నెంబర్ ప్లేట్ టీఎస్ అంటే తెలంగాణ స్టేట్ అని అర్థం. ఇప్పుడు కొత్తగా అమలులోకి రాబోతున్న నెంబర్ ప్లేట్ టీజీ అంటే తెలంగాణ అని అర్థం. మన పాత వెహికల్స్ ఏదైతే ఉన్నాయో టీఎస్ అండ్ ఏపీ ఉన్నాయో అవి అలాగనే ఉంటాయి. ఓన్లీ కొత్త వెహికల్స్ మాత్రమే టీజీ అని రిజిస్ట్రేషన్ అయితే వస్తుంది. సో పాత వెహికల్స్ టీఎస్ ఏపీ ఉన్న వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అవి ఆ విధంగానే నడుస్తాయి. ఓన్లీ కొత్త వెహికల్స్కి మాత్రమే టీజీ అని వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్తగా వచ్చిన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది టీఎస్ అనేది తీసేసి టీజీ అనేది అమల్లోకి తీసుకొస్తుంది. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా కొంతమందికి ఎవరికి అయితే తెలియదో వాళ్ళు తెలుసుకుంటారు అనే దాని గురించి నేను చెప్తున్నాను. అంటే కొంతమందికి సరైన అవగాహన లేకపోవడం వల్ల పాత వెహికల్స్ కింద మార్చుకోవాలి అనే కంగారులో ఉంటుంటారు. సో పాత వెహికల్స్ అయితే మార్చాల్సిన అవసరం లేదు. ఓన్లీ కొత్త వెహికల్స్ ఇప్పుడు తీసుకునే వెహికల్స్ మాత్రమే, టూ వీలర్ కానివ్వండి, ఫోర్ వీలర్ కానివ్వండి, ఏ వెహికల్స్కైనా రిజిస్ట్రేషన్ మనం చేసుకున్నప్పుడు టీజీ అని వస్తుంది కేవలం, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.